మన దగ్గర ఏదైనా వస్తువు ఉంది అంటే అసలు అది అయిపోయేంత వరకు నిద్ర పట్టదు కదా. ప్రస్తుతం నేను అదే పనిలో ఉన్నాను. మా అమ్మ సోడిపిండి పంపించింది కదా, ఇంకా దీన్ని అలా వదిలేస్తే పాడైపోతుందని ఇంకా మర్చిపోతానేమో అన్నట్టు స్టార్ట్ చేశాను అనమాట. నైట్ టైం దోశలు వేస్తున్నాను, మార్నింగ్ పూటలో అంబలు చేస్తున్నా. ఇంకా అంటే మా హస్బెండ్ కూడా ప్లీజ్ రోజు అంబలు చేయవా, దాన్ని వదిలేక అలా పాడైపోతుందని అంటే, లేదు లేదు నీకోసం నేను చేసేస్తానని ప్రతిరోజు మార్నింగ్ అంబలు చేస్తాను. అంటే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కింద అంబలు పెట్టేస్తాను. అంబలు పెట్టి ఏదన్నా కొంచెం రైస్ పెడుతున్నాను, లేదంటే అలానే వెళ్ళిపోతున్నారు వాళ్ళు. మా పిల్లలు నేను ఏదన్నా చేస్తే చాలు వీడియో షూట్ చేస్తున్నానంటే వచ్చేస్తారు, ఏం చేస్తున్నావమ్మా, ఏం వండేస్తున్నావు మా కోసం. మా అమ్మ అయితే నేను చేసేస్తానులేమ్మా నువ్వు కూర్చోమ్మా అని అంటది. ఇప్పుడు అంటే వీళ్ళు ఎలాగో పని చేయరు కదా, మనం కూడా చెప్పలేం కదా. ఇలాంటి టైంలో అంటారు, పెద్దయ్యాక అంటారు అమ్మా ఇప్పుడు నేను చేయాలా నువ్వు చేసుకోవచ్చు కదా అంటారు. ఎందుకంటే మనం ఆ ఏజ్ నుంచే కదా వచ్చాము, మామూలు పని దొంగలం కాదు కదా. నాకు చిన్నప్పుడు అన్నీ గుర్తొస్తే ఎంత నవ్వొస్తుందో. అంబలి కొంతమంది తిక్కుగా చేసుకుంటారు, కొంతమంది లూజ్గా చేసుకుంటారు కదా. మేమైతే కొంచెం చాలా లూజ్గా చేసుకుంటాం. అలా అయితే పిల్లలు తినడానికి ఇష్టపడతారు అన్నట్టు ఇంకాస్త ఎనర్జీని పోగు చేసుకుంటాం అనమాట. మరి మీరు కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. మన దగ్గర ఏదైనా వస్తువు ఉంది అంటే అసలు అది అయిపోయేంత వరకు నిద్ర పట్టదు కదా. ప్రస్తుతం నేను అదే పనిలో ఉన్నాను. మా అమ్మ సోడిపిండి పంపించింది కదా, ఇంకా దీన్ని అలా వదిలేస్తే పాడైపోతుందని ఇంకా మర్చిపోతానేమో అన్నట్టు స్టార్ట్ చేశాను అనమాట. నైట్ టైం దోశలు వేస్తున్నాను, మార్నింగ్ పూటలో అంబలు చేస్తున్నా. ఇంకా అంటే మా హస్బెండ్ కూడా ప్లీజ్ రోజు అంబలు చేయవా, దాన్ని వదిలేక అలా పాడైపోతుందని అంటే, లేదు లేదు నీకోసం నేను చేసేస్తానని ప్రతిరోజు మార్నింగ్ అంబలు చేస్తాను. అంటే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కింద అంబలు పెట్టేస్తాను. అంబలు పెట్టి ఏదన్నా కొంచెం రైస్ పెడుతున్నాను, లేదంటే అలానే వెళ్ళిపోతున్నారు వాళ్ళు. మా పిల్లలు నేను ఏదన్నా చేస్తే చాలు వీడియో షూట్ చేస్తున్నానంటే వచ్చేస్తారు, ఏం చేస్తున్నావమ్మా, ఏం వండేస్తున్నావు మా కోసం. మా అమ్మ అయితే నేను చేసేస్తానులేమ్మా నువ్వు కూర్చోమ్మా అని అంటది. ఇప్పుడు అంటే వీళ్ళు ఎలాగో పని చేయరు కదా, మనం కూడా చెప్పలేం కదా. ఇలాంటి టైంలో అంటారు, పెద్దయ్యాక అంటారు అమ్మా ఇప్పుడు నేను చేయాలా నువ్వు చేసుకోవచ్చు కదా అంటారు. ఎందుకంటే మనం ఆ ఏజ్ నుంచే కదా వచ్చాము, మామూలు పని దొంగలం కాదు కదా. నాకు చిన్నప్పుడు అన్నీ గుర్తొస్తే ఎంత నవ్వొస్తుందో. అంబలి కొంతమంది తిక్కుగా చేసుకుంటారు, కొంతమంది లూజ్గా చేసుకుంటారు కదా. మేమైతే కొంచెం చాలా లూజ్గా చేసుకుంటాం. అలా అయితే పిల్లలు తినడానికి ఇష్టపడతారు అన్నట్టు ఇంకాస్త ఎనర్జీని పోగు చేసుకుంటాం అనమాట. మరి మీరు కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.